నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకి ఒక వీడియో తీసుకొచ్చాను. ఈవిడ చిన్నప్పుడే ప్రభువుని నమ్ముకుందంట. వాళ్ళ అమ్మా నాన్న హిందూసు, వాళ్ళని కూడా ఈవిడ మతం మార్చింది. ఫస్ట్ అసలు ఎలా ఈవిడ మతం మారింది, ఎప్పుడు మతం మారింది, తర్వాత ఆవిడ ఏం చెప్పింది అనేది ఇప్పుడు చూద్దాం.
నేను 5th క్లాస్లో ఉన్నప్పటి నుంచే మా డాడీ భవానీ మాల వేసేవారు. మా మమ్మీ చాలా భక్తిగా ఉండేది. ఎంత భక్తి అంటే పడి దొర్లేసేదన్నమాట, అంత భక్తురాలు. నాకు జీసస్ క్రైస్ట్ని బిలీవ్ చేయాలి అనిపించేది. ఆయన నియమాలు బాగున్నాయి, ఆయన మార్గం బాగుంది అని బైబిల్ చదవడం స్టార్ట్ చేశాను. అయితే నేను దేవుడిని నమ్ముకుంటున్నాను. మా డాడీ భవానీ మాల వేసేవారు. నేను దీపాలు పెట్టట్లేదని నన్ను కొట్టేసి బైబిల్ కాల్చేసి నన్ను చాలా బాధ పెట్టారు. అప్పుడు నేను 9th 10th స్టాండర్డ్లోనే.
యేసుని నమ్ముకున్నావు, బైబిల్ చదువుతున్నావు, బాగానే ఉంది. యేసుని నమ్మి బైబిల్ చదువుతూ ఉండి ఇంట్లో అమ్మా నాన్న చెప్పింది ఎందుకు చేయలేదు? చెయ్యాలి కదా. నువ్వు పుట్టి పెరిగింది హిందుత్వంలో, ఆ సాంప్రదాయాల్ని పాటించాలి కదా. అంటే అంత చిన్న వయసులోనే నీకు ఆ వైరస్ అంత ఎక్కేసింది. అంత ఎక్కేసి నువ్వు ఇంట్లో నాన్నతో తన్నులు తినేదాకా తెచ్చుకున్నావు అనమాట. చిన్న పిల్లల్ని మతం మార్చేసి, వాళ్ళ మనసులు మార్చేసి, హిందూ ధర్మానికి వాళ్ళని దూరం చేసేసి, దీపం పెట్టకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, పూజ చేయకుండా, ముగ్గులు పెట్టకుండా ఇలా మార్చేస్తూ ఉంటారు వీళ్ళు.
నాకు బాగా గుర్తుంది, భవానీమాల తీసిన తర్వాత దసరా టైంలో డాడీకి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఇక్కడి నుంచి కింద వరకు మొత్తం కోసి పేగులు బయటికి తీసి ఆపరేషన్ చేశారనమాట. ఆ టైంలో డాడీ కాన్షియస్లో ఉన్నప్పుడు అయితే డాక్టర్స్ అన్నారు, ఆపరేషన్ చేసినా చనిపోతాడు, చేయకపోయినా చనిపోతాడు అని సంతకాలు పెట్టించేసుకున్నారు.
డాడీ కాన్షియస్లో ఉన్నప్పుడు కాదమ్మా, అన్కాన్షియస్లో ఉన్నప్పుడు. అది అన్కాన్షియస్నెస్ అంటే ఆయనకి స్పృహ లేని టైంలో.
హాస్పిటల్కి వెళ్ళి మా నాన్నకి ఇలా అడిగాను, నాన్న నువ్వు ఇన్ని రోజులు భక్తి చేసావు కదా, నీ దేవుడు నిన్ను కాపాడుతాడా అన్నాడు. అయితే నీ దేవుడు కాపాడుతాడా అమ్మా, నా కోసం ప్రార్థన చెయ్యి, నాకు బతకాలని ఉంది అన్నాడు. అప్పుడు పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థన చేస్తే మా నాన్న ఇప్పటికీ బతికే ఉన్నాడు.
ఆపరేషన్ అయిపోయిన తర్వాత కదా ఈవిడ ప్రార్థన చేసింది పాస్టర్లను పిలిపించి. అంటే 50-50 ఛాన్సెస్ అని చెప్పారు డాక్టర్లు. 50-50 ఛాన్సెస్లో ఆయన బ్రతకొచ్చు, చచ్చిపోవచ్చు. ఇప్పుడు అది యేసు వల్లే బ్రతికాడు అని గ్యారంటీ ఏంటి? ఆపరేషన్ సక్సెస్ అయి బ్రతికి ఉండొచ్చు కదా. ఆపరేషన్ కన్నా ముందు చేసి ఆపరేషన్ చేయకుండా మా నాన్న బ్రతికాడు ప్రేయర్ చేయటం వల్ల అని చెప్తే ఓకే, ఈ మిరాకిల్స్లో ఇది కొట్టుకుపోద్ది. అది కూడా కాదు, ఆపరేషన్ చేశారు, చేసిన తర్వాత ఆ మనిషి బ్రతికుంటే ఇప్పుడు దాన్ని వీళ్ళ అకౌంట్లో వేసేసుకున్నారు మిరాకిల్ కింద, ఏసు మహిమ అది. సరే, వాళ్ళ నాన్నకు అంత అద్భుతం చేశాడు అని చెప్తోంది కదా, వాళ్ళ నాన్నని బ్రతికించాడు కదా యేసు. మరి వాళ్ళ నాన్నని బ్రతికించిన యేసు ఈవిడ్ని ఏం చేశాడు చూద్దాం.
ఇప్పటికీ నాకు డేట్ బాగా గుర్తుంది. నవంబర్ 2 మా బాబు పుట్టాడు. నవంబర్ 9 నాకు మైగ్రేన్ అటాక్ అయింది. నా పొజిషన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు మాటలు రావట్లా, తత్త అని వచ్చేస్తున్నాయి. ఆ వెలుతురికి ఒంట్లో తిప్పి వాంతులు అయిపోతున్నాయి. మా చెల్లికి బుక్ పెన్ను తీసుకురమ్మని సైగ చేస్తే అది బుక్ తెస్తే ఇలా నాకు హెడ్ఏక్ వస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళండి, చచ్చిపోయేలా ఉన్నానని రాస్తే నైట్ 1 గంట ఆ టైంలో మా హస్బెండ్కి ఏం చేయాలో అర్థం కాల. మాకు ఎలాంటి సపోర్ట్ లేదు, ఎవ్వరూ తెలీదు.
ఈవిడ చిన్నప్పుడే ప్రభువుని నమ్ముకుంది కదా. ఇప్పుడు చెప్తున్న ఈ స్టోరీ ఈవిడకి పెళ్ళయి బాబు పుట్టిన తర్వాత స్టోరీ. ఈవిడ పెళ్లి కూడా ఎవరిని చేసుకుంది? ఒక క్రిస్టియన్ అబ్బాయినే పెళ్లి చేసుకుంది. అతను కూడా ఒక చర్చ్ పాస్టర్ కొడుకు అనమాట.
ఏం చేయాలో అర్థకపోతే ఒక్క ఆటో డ్రైవర్ మాకు కనిపించారు. ఆయన్ని పట్టుకొని, నాకు అప్పటికే ఏమవుతుందో కళ్ళన్నీ మూతలు పడిపోయాయంట. నన్ను ఆటో ఎక్కిచ్చారు. ఈ చల్లగాలికి నాకు మళ్ళీ ఫిట్స్ వచ్చేసింది. లైఫ్లో అప్పటి వరకు ఎప్పుడు నేను ఫేస్ చేయలే. హాస్పిటల్కి వెళ్ళిన దారిలోనే 3 సార్లు ఫిట్స్ వచ్చేస్తే ఒకసారి ఆటో డ్రైవర్ని కరిచేశాను, ఒకసారి మా ఆయన్ని కరిచేశాను, ఒకసారి పక్కనున్న మా అమ్మని కరిచేశాను.
ఏంటండి ఇది? ఆటో డ్రైవర్ని కరవటం ఏంటి? ఆటో డ్రైవర్ ఆటో డ్రైవ్ చేసుకుంటూ ఉంటాడు కదా. ఈవిడ కూర్చొని ఉందో పడుకోనుందో ఫిట్స్ వస్తే లేచిపోయి మరీ కరిచేసిందా? మొత్తానికి జాంబీ అని ప్రూవ్ చేసుకుందండి ఈవిడ. అప్పుడేమో ఫిట్స్లో వాళ్ళ అమ్మని, వాళ్ళ ఆయన్ని, ఆటో డ్రైవర్ని కరిచింది. ఇప్పుడు ఇలా వీడియోల్లోకి వచ్చి జనాలందరినీ కరుస్తోంది ఈవిడ జాంబీలాగా మారిపోయి. సరే, ఈవిడ కరిచే పాయింట్ పక్కన పెడితే ఈవిడ ప్రభువుని నమ్ముకుంది కదా. మరి నమ్ముకున్న తర్వాత మైగ్రేన్ వచ్చింది, ఫిట్స్ కూడా ఒకసారి కాదు, హాస్పిటల్కి వెళ్ళేలో 3 సార్లు ఫిట్స్ వచ్చిందంట. మరి ఏసు ఏం చేస్తున్నాడు అప్పుడు? మీ నాన్న బతికించాడు కదా. ఇప్పుడు చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను, ఏసు వల్లే నేను బ్రతికాను అని చెప్పుకుంటారు. అసలు ముందు అంత విశ్వాసంలో ఉన్నావు కదా నువ్వు, చిన్నప్పటి నుంచే 9th class నుంచే మీ ఇంట్లో వాళ్ళని ఎదిరించి మరీ నువ్వు విశ్వాసంలో ఉన్నప్పుడు మరి నీకు ఇవన్నీ జరగకూడదు కదా. ఇవన్నీ నీకు ఎందుకు జరిగాయి అంటే నువ్వు విశ్వాసంలో నుంచి తప్పిపోయావా ఈ గ్యాప్లో?
అలాంటి పొజిషన్లో కూడా మా ఆయన మా అమ్మ నన్ను పట్టుకొని ఏడుస్తున్నారు, ఇంక ఇది చచ్చిపోద్ది, ఇది పిచ్చిదైపోయింది. నా కేకలు నా అరుపులు ఏమైందో ఆ పొరటాల టైంలో అలా అయిపోయాను.
పిచ్చిదైపోయింది అని అనుకున్నారు కదా వాళ్ళు, అది నిజమేనండి. ఎందుకంటే ఇప్పుడు మాటలు మొత్తం విన్న తర్వాత మీకు అది నిజమని ప్రూవ్ అవుతుంది.
అక్కడేమో ఇంక పూర్తిగా స్పృహ లేదు. ఇంకేంటి కోమాలోకి వెళ్ళిపోయింది పిల్ల అని చెప్పి సంతకాలు పెట్టించేశారట.
ఏంటండి ఎన్నిసార్లు సంతకాలు పెట్టిస్తారు? వాళ్ళ నాన్న బ్రతుకుతాడో బతకడో అని సంతకాలు పెట్టించేశారు. ఈవిడా కోమాలోకి వెళ్ళిపోయింది, ఈవిడ బతుకుతుందో బతకదో అని చెప్పి సంతకాలు పెట్టించేశారు. అసలు నువ్వు కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి నీకెందుకు వచ్చింది? నీ దేవుడు ఏం చేస్తున్నాడు? సరే, అదే నీ యేసు ఏం చేస్తున్నాడు కోమాలోకి వెళ్ళిన దాకా? కాపాడ్డా ఆయన ముందు?
అప్పుడు నేను దేవుడి స్పర్శను నేను పొందుకున్నాను. ఆ తీరా
ఓ, దేవుడు స్పర్శించాలి అంటే ముందు ఫిట్స్ రావాలి, కోమాలోకి వెళ్ళిపోవాలి, లేదంటే ఏదో పెద్ద రోగం రావాలా? రాని వాళ్ళని దేవుడు స్పర్శించడా? దేవుడు కాదు, యేసు. హిందూ దేవుళ్ళని నమ్ముకోవటం వల్లనే మా నాన్నకి యాక్సిడెంట్ అయింది, ఆ దేవుళ్ళు కాపాడలేదు అని చెప్పింది కదా అక్కడ. మరి ఇక్కడ ఈవిడ ప్రెగ్నెన్సీ తర్వాత వారం రోజులు ఈవిడకి ఎందుకు ఫిట్స్ వచ్చింది? ఈవిడ ఎందుకు కోమాలోకి వెళ్ళిపోయింది? వీళ్ళ దేవుడు ఏం చేస్తున్నాడు అప్పుడు? మరి ఆ యేసు ఏం చేస్తున్నాడు అప్పుడు?
దేవుడు నన్ను తాకినట్టుగా అయిన తర్వాత నేను కళ్ళు తెరిచాను, బాగుపడ్డాను. ఇదంతా పక్కన పెడితే మా ఆయన నా కోసం అన్ని చేసి అంత ప్రేమించి ప్రతి టైంలో నాకు తోడుగా ఉన్నాడు. తన మరుగై ఉండి నన్ను బాగా నాకు సపోర్ట్ చేశాడు ఆయన. అలాంటి సిచ్యువేషన్లో నిన్నెవ్వరు అని అడిగానంట.
అదండి, ఏసు తాకితే బ్రెయిన్ పోయింది. ఆవిడకి అదే పోయింది. కోమాలోకి వెళ్ళిన ఆవిడని ఏసు వచ్చి తాకాడు. ఆవిడకి ఆ స్పర్శ కూడా తెలిసింది. తెలిసిన తర్వాత ఆవిడ కోమాలోంచి బయటకు వచ్చింది, కళ్ళు తెరిచింది, కానీ మెమరీ పోయింది. అదేంటి, ఏసుకు పవర్ లేదా? కొంచెమే పవర్ ఉందా? కోమాలో నుంచి మాత్రమే బయటకు తీసుకొచ్చాడు, మెమరీ ఇవ్వలేదా?
నేను ఎంత ప్రేమించాను కదమ్మా నిన్ను, నన్ను మర్చిపోయావా? నేనమ్మా మీ ఆయన్ని అజ్జుని అజ్జుని అని చెప్పినప్పుడు 1% కూడా నిజంగా ఆయన నాకు గుర్తులేడు. మా అమ్మని గుర్తుపట్టాను కానీ మా హస్బెండ్ నేను గుర్తుపట్టలేదు. చాలా గతమంతా మర్చిపోయాను. చాలా భయంకరమైన సిచ్యువేషన్. అమ్మ మనకి పెళ్ళయిందమ్మా, మనకి బాబు పుట్టాడమ్మా అవన్నీ చెప్తున్నాడట. నాకు బాబు పుట్టడం ఏంటి, మీరెవరు అని అడుగుతున్నాను. అంటే నేను ఇంకా చదువుకుంటున్నాను అంతవరకే గుర్తుంది, కానీ మేము ఇలా నాకు మ్యారేజ్ అయింది, బాబు పుట్టాడు అవేవి నాకు గుర్తులేవండి.
ఈ స్టోరీ ఎక్కడన్నా విన్నట్టు అనిపిస్తుందా మీకు? హాయ్ నాన్న స్టోరీ కదా, అదే స్టోరీ, సేమ్ స్టోరీ. అందులో కూడా హీరోయిన్కి యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిన తర్వాత మెమరీ లాస్ అవుతుంది. మెమరీ లాస్ అయిన తర్వాత తను చదువుకున్న టైం వరకు మాత్రమే గుర్తుంటుంది. పెళ్ళయింది, పాప పుట్టింది, ఇవేం గుర్తుండవు. సేమ్ ఈ అమ్మాయి కూడా అలాగే జరిగింది. అంటే ఈ అమ్మాయిని చూసి వాళ్ళు హాయ్ నాన్న సినిమా తీశారా? హాయ్ నాన్న సినిమా చూసి ఈ అమ్మాయి ఇలా చెప్తోందా? నాకు తెలిసి హాయ్ నాన్న సినిమా నా స్టోరీయే అని చెప్పేసి ఈవిడ కాపీ రైట్స్ క్లెయిమ్ చేస్తుందేమో, చెప్పలేము.
నాకు బాబు పుట్టాడని గ్యారంటీ ఏంటి అని అడిగానంట. అప్పుడు మా ఆయన అన్నారంటే ఏమన్నా తెలుసా, నీకు కడుపుకి కుట్లేశారమ్మా, నీకు సిజరన్ చేశారు, అవి చూడంటే అప్పుడు చూస్తే నా కడుపులో కుట్లు ఉన్నాయి. అంటే ఇదంతా నిజమే, వీళ్ళంతా అబద్ధం కాదు, నిజంగానే నాకు బాబు పుట్టాడని. అప్పుడు మా ఇంట్లో మా బాబుకి మా చెల్లెలకి వీడియో కాల్ చేస్తా ఉన్నా, నాకు బాబు పుట్టాడా అనుకున్నాను. అప్పుడే నాకు పునర్జన్మ అని అర్థమైంది.
పునర్జన్మ ఏంటి? చచ్చిపోలేదు కదా ఈవిడ, బతికే ఉంది కదా. పోనీ బతికిచ్చాడు, బాగానే ఉంది, మెమరీ కూడా ఇవ్వచ్చు కదా. మెమరీ ఇవ్వకుండా సగం సగం ఇచ్చేసి, సగం సగం బతికిచ్చేసి, సగం సగం గుర్తుండేలాగా చేసి ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ, అది మళ్ళీ యేసు మహిమ, దేవుడు గొప్పవాడు, దేవుడి వల్ల నేను బ్రతికాను అని చెప్పుకుంటారేంటి? లాజిక్ ఎక్కడుంది ఇందులో?
ఇప్పటికీ కొన్ని కొన్ని విషయాలు ఎంత జ్ఞాపకం చేసుకుందామన్నా నాకు జ్ఞాపకం రావు.
ఇప్పటికీ కొన్ని కొన్ని గుర్తురావంట, వాళ్ళు గుర్తు చేస్తూ ఉన్నారు ఆవిడికి. అంటే మెమరీ లాస్ ఉంది ఆవిడకి. ఈవిడకి ఎందుకు ఇంత ప్రాబ్లం ఇచ్చాడు అసలు? సరే ప్రాబ్లం ఇచ్చాడు, క్లియర్ చేయాలి కదా. ఎంతవరకు క్లియర్ చేయాలి? మొత్తం క్లియర్ చేయాలి కదా. పునర్జన్మ అనింది కదా, మరి పునర్జన్మ అంటే అంతా పూర్తిగా నయమైపోయి వీళ్ళు స్వస్థత అనేదో అంటారు కదా, ఆ స్వస్థతలో ఉండాలి కదా, మెమరీ కూడా రావాలి కదా. మరి మెమరీ ఎందుకు రాలేదు?
కానీ ఎవ్రీ సిచ్యువేషన్లో మా ఆయన నాకు తోడుగా నిలబడ్డాడు.
ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పుడు తిను యేసుని నమ్మనప్పుడు నెగటివ్గా ఉన్నారు. హస్బెండ్ మాత్రం సపోర్ట్ చేశాడు అని చెప్తోంది. గుర్తుంటే హస్బెండ్ కదా గుర్తుండాలి, అమ్మా నాన్న గుర్తుండకపోయినా పర్వాలేదు కదా. ఏ ఆడపిల్లకైనా కావాల్సింది భర్త, పెళ్ళయిన తర్వాత భర్త, కొడుకు. అసలు మెయిన్ వాళ్ళని మర్చిపోయి వెనక లైఫ్ అంతా గుర్తుపెట్టుకునేలాగా చేశాడు. మరి యేసు ఒకసారి ఆలోచించుకో, నువ్వు ఇందులోకి వచ్చాక నీకు కష్టాలు పెరిగాయి. మీ నాన్న భవానీ మాల వేసుకుంటే ఏదో యాక్సిడెంట్ అయిందని చెప్తున్నావు కదా, మీ నాన్న భవానీ మాల వేసుకోవటం వల్ల యాక్సిడెంట్ అవ్వాల? నువ్వు అప్పటికీ బైబిల్ చదువుతూ ప్రేయర్లు చేస్తా ఉన్నావు కదా, దానివల్ల మీ నాన్నకి యాక్సిడెంట్ అయింది నేను అనుకోవటం. నిజంగా ఆయనంత గొప్ప దేవుడే అయితే నీకు అసలు ఇదంతా జరగకూడదు కదా, ఎందుకు జరిగింది? నీకు అర్థం అవ్వట్లేదా? పోనీ మెమరీ పోయింది, తిరిగి వచ్చిందా? తిరిగి రాని దాన్ని కూడా చాలా గొప్పగా చెప్పుకుంటున్నావు నువ్వు, ఇప్పటికీ నాకేం గుర్తులేదు అని చెప్పేసి. అది మీకు మాత్రమే చెల్లుద్దక్క, ఇంకెవ్వరికి రాదు అసలు అలా. ఇలాంటి సాక్ష్యాలు మీరు తప్ప ఇంకెవరూ చెప్పలేరు ఈ ప్రపంచంలో.
ఇంకా ఆ టైంలో మాకు జాబ్ లేదు, ఇద్దరికీ లేదు, ఏం చేయాలో అర్థం కాక
జాబ్ లేదా? అదేంటి? ఏసుని నమ్ముకున్నారు కదా, జాబ్ ఇవ్వలేదా? మీ నాన్న బతికిచ్చాడు, జాబ్ ఇవ్వలేదా? ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు విగ్రహారాధనలో ఉంటేనో భవానీ మాల వేసుకుంటేనో మీ నాన్నకు కష్టం వచ్చిందని చెప్పావు కదా, మరి నీకు జాబ్ లేదు, నీ మొగుడికి జాబ్ లేదు, నీకు ఆరోగ్యం బాగాలేదు, బ్రెయిన్ పోయింది, ఏంటిది?
మా నాన్నగారు కూడా కోపంగా ఉన్నారు. అప్పటికే డెలివరీకి చాలా డబ్బులు అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ ఇవి వాళ్ళంత ధనికులేం కాదు, అప్పటికే పెట్టేశారు, చాలా ఎక్కువ బిల్లు, ఈయన ఎక్కడ అప్పు దొరుకుతుందా అని చూస్తున్నారు. మా అమ్మ అయితే
ప్రభు బిడ్డలు, మరి ప్రభు ఇవ్వాలి కదా అందరికీ. ఏటీఎంకి వెళ్తే ఏటీఎంలో 200 ఉన్నాయి, 300 ఉన్నాయని ప్రేయర్ చేస్తే లక్ష లక్షలు వచ్చేస్తున్నాయి కదా. ఊరికి ప్రేయర్ చేస్తే ఎగ్జామ్ రాయకుండానే జాబులు వస్తున్నాయి కదా, మరి నీకెందుకు రాలేదక్క? మీ ఆయనకు జాబ్ ఎందుకు రాలే? నీకు డబ్బులు ఎందుకు రావట్లా?
తనకైన సాయం ఏం చేయగలదని మా నాన్న తాడు కట్టాడు మంగళసూత్రం కూడా అమ్మేసి, తన కాలు మెట్టులు, పట్టీలు, చెవిరింగులు ఏమేమి ఉన్నాయో అన్నీ అమ్మేసి ఆ రోజు హాస్పిటల్ బిల్లు కట్టారు. అసలు
అయ్యో ఏసు కట్టలేదా? ఏసు కదా కట్టాలి, మరి ఇంకేం ఉపయోగం ఏసుని నమ్ముకుంటే? మీ అమ్మ మెడలో తాడు తీసేసి, కాళ్ళకు మెట్టెలు తీసేసి, చెవిదిద్దులు తీసేసి అన్నీ అమ్మి మీ అమ్మ నాన్న మాత్రమే నీ హాస్పిటల్ బిల్లు కట్టారు. ఏసొచ్చి కట్టలేదు నీ హాస్పిటల్ బిల్లు. ఈరోజు వాళ్ళు నీకు డబ్బులు పెడితేనే నువ్వు హాస్పిటల్ నుంచి బాగుపడి బయటకు వచ్చావు. దాన్ని కూడా ఏసు క్రెడిట్లో వేసేస్తున్నావు. అది ఒక గొప్ప సాక్ష్యంలాగా ఏడ్చుకుంటూ చెప్తున్నావు ఈరోజు ఆయన గొప్పోడు అని చెప్పేసి. వినే వాళ్ళకన్నా అర్థం అవ్వాలి కదా ఇలాంటివి.
ఇవన్నీ పోయినందుకు అలా ఏం
ఈవిడ దగ్గుతుంటే నాకు సామెత గుర్తొస్తుందండి. చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళు జలుబు చేస్తే ఒకటి చెప్పేవాళ్ళు, మందులు వేసుకుంటేనంట జలుబు 1 వీక్లో తగ్గిపోద్దంట, అదే మందులు వేసుకోకపోతే 7 రోజులు పెట్టిద్దంట జలుబు తగ్గటానికి. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే 1 వీక్లో తగ్గిపోద్ది జలుబు. అదే మెడిసిన్ వాడితే 7 రోజులు పెట్టిద్ది జలుబు తగ్గటానికి. కాబట్టి మెడిసిన్ వాడతారా, ఏసుని నమ్ముకుంటారా? ఏసుని నమ్ముకున్న తర్వాత కూడా మళ్ళీ మెడిసిన్ వేసుకుంటేనే 1 వీక్లో తగ్గుద్ది, ఉత్తగా తగ్గదు. వాళ్ళ నాన్నకు ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఎవరో పాస్టర్లను తీసుకొచ్చి ప్రేయర్ చేస్తే ఆయన బ్రతికాడంట. వాళ్ళు తీసుకొచ్చి చేయకపోయినా బ్రతుకుతాడు. ఆపరేషన్ అయిపోయింది కదా, ఆయన స్పృహలోనే ఉన్నాడు కదా అప్పటికి. వాళ్ళ నాన్నకు ఆపరేషన్ తర్వాత ప్రేయర్ చేస్తే బ్రతికినట్టుకి మరి ఈవిడికి మెమరీ ఎందుకు ఇవ్వలేదు యేసు? ఇప్పటికీ కొన్ని గుర్తుండమని చెప్పిందిగా. అంటే పోయేది ఎట్లయినా పోద్ది, వచ్చేది ఎట్లయినా వస్తుంది. పోయేదాన్ని ఆపలేము, వచ్చేదాన్ని ఆపలేము. దాన్ని తీసుకెళ్ళి ఇది మా దేవుడి మహిమ, ఇది మా యేసు మహిమ, మా దేవుడు పాపులను రక్షించడం కోసం తన రక్తాన్ని చిందించాడు అన్నట్లుగానే ఉంటుంది ఇది. ఆయన చిందించినా పోదు ఆ పాపము, ఆయన చిందించకపోయినా పోదు ఆ పాపం.
మా ఆయన ఏమన్నాడు తెలుసా డాక్టర్స్తో, అది పిచ్చిదైపోయినా పెంచుకుంటాను, బతికితే చాలా అని అన్నాడంట.
పిచ్చిదానివేగా నువ్వు. ఇప్పుడు నువ్వు పిచ్చిదానివయ్యి జనాలందరినీ కరుస్తున్నావు. ఆ రోజు ఆటో డ్రైవర్ని, అమ్మని, మొగుడిని కరిచావు కదా. ఇప్పుడు మిగతా జనాలందరినీ ఇలా వీడియోలు పెట్టి కరుస్తూ ఉన్నావు అనమాట. ఇలాంటి పిచ్చి పిచ్చి సాక్ష్యాలన్నీ చెప్పి జనాలని పిచ్చోళ్ళని చేస్తున్నారు. విన్నవాళ్ళు గొర్రెల్లాగా మారిపోతున్నారు. ఇప్పుడు ఈవిడ చెప్పింది కదా, ఇది నిజమే అనుకుని అబ్బా అంత అద్భుతం జరిగిందా. ఇప్పుడు ఎవరికి లాజిక్ పనిచేయదు ఇక్కడ, మెమరీ పోయింది కదా, నీకు రాలేదు కదా, అసలు నీకు ఫిట్స్ ఎందుకు రావాలి అన్న ఆలోచన ఎవరికి రాదు. అబ్బా అక్క అద్భుతం అని చెప్పి చప్పట్లు కొట్టేస్తారు కింద కామెంట్స్లో వీళ్ళు. ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మనం ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఇలాంటి దొంగ సాక్ష్యాలు, ఈ పిచ్చి పిచ్చి పట్టిన వాళ్ళ మాటలు, ఈ వీడియోలన్నీ బోలెడు కుప్పలు తెప్పలు వస్తూనే ఉన్నాయి. వీటిని చూసి నిజమని నమ్మకండి. కొంచెం బుర్ర పెట్టి వివేకంతో ఆలోచించండి.